నా పేరు మహదేవ. ప్రకాశం జిల్లా కొత్తపట్నం మండలం ఈతముక్కల గ్రామం మాది. ధ్యానంలోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. నేను చాలా ధ్యానంలో చాలా మంచి మంచి అనుభవాలు రావడం జరిగింది. ధ్యానంలో మంచి ఎన్నో గొప్ప విషయాలు తెలుసుకున్నాను. ఇదివరకు తెలియని విషయాలన్నీ కూడా ఇప్పుడు బాగా తెలిసినాయి. మంచి మంచి బుక్స్ అలాంటివి చదవటం కానీ, సేతు వర్క్షాప్లో ఇట్లాంటి వాటిలో కూడా పాల్గొన్నాను నేను. ఎన్నో మంచి అనుభవాలు వచ్చినాయి. ధ్యానంలో ఉన్నప్పుడు మంచి పెద్ద వెలుగు కనిపించటం, థర్డ్ I open అయినట్లు అలా వెలుగు కనిపించడం, అలాగా మంచి మంచి అనుభవాలు కూడా వచ్చినాయి. తర్వాత ధ్యానంలో ఉన్నప్పుడు వెన్నుపాములో నుంచి ఒక తెలియని దివ్యమైనటువంటి ఆనందం అనేది పైకి ఉద్భవించటం, సహస్రారంలో దాకా చేరటం, అలాంటివి చాలా చాలా ప్రతిరోజు కూడా అలాంటి గొప్ప అనుభవం ప్రతిరోజు జరుగుతూ ఉంటుంది నాకు. తర్వాత కడ్తాల్లో పోయిన సంవత్సరం కడ్తాల ప్రోగ్రాం కూడా వెళ్ళినప్పుడు అక్కడ ఎనర్జీస్ బాగా నాకు బాగా అర్థమైనవి. ఆ ఎనర్జీస్ కనీసం రెండు నెలల దాకా అలానే కంటిన్యూ అవుతూ ఉన్నాయి నా వెన్నుపాములో. అది ఆ ఆనందం అనేది చాలా చెప్పలే మాటల్లో చెప్పలేని అటువంటి అనుభవం అనమాట. అక్షరాలు కూడా సరిపోవు అలా అటువంటి ఆనందం అది. ఇంకా మంచి మంచి ఎప్పుడు ఒక దివ్యమైన వెలుగు మాత్రం కనిపిస్తూ ఉంటుంది నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు. మాస్టర్స్ అయితే మాత్రం తక్కువ, దేవుళ్ళు మాత్రం కనిపించారు. పార్వతీ పరమేశ్వరులు, వినాయకుడు, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి ఇలాంటి వాళ్ళు కనిపించారు. మాస్టర్స్ కనిపించటం తక్కువ చాలా. ఈ పిఎంసి ఛానల్ యూట్యూబ్లో ఫోన్ల ద్వారా మంచి మంచి మాస్టర్లు, గొప్ప మాస్టర్లు స్పీచెస్ అవన్నీ చాలా వినటం కానీ, జూమ్ క్లాసులు, సేతు వర్క్షాపు కానీ ఇవన్నీ అటెండ్ అయ్యేవాళ్ళం. ఇప్పుడు మళ్ళీ ఇన్నర్ జర్నీలో కూడా సెలెక్ట్ అయ్యానండి. మంచి అనుభవాలు వస్తున్నాయి. ఉదయం నాలుగింటికల్లా లేచి రెడీ అయ్యి ఐదింటికల్లా క్లాసులు జాయిన్ అయ్యి మంచి మంచి గొప్ప తెలియని ఆనందం, ఎంతో గొప్ప విషయం అండి అది. ఇన్నర్ జర్నీ అనేది అసలు చెప్పలేనటువంటి ఆనంద అనుభవాలు వస్తున్నాయి నాకు. మంచి అది ఉన్నతమైనటువంటి ఇట్లాంటి కార్యక్రమం ఇన్నర్ జర్నీ అనేది చాలా అద్భుతం, అమోఘం అండి ఇది. తర్వాత మాస్టర్స్ కూడా ధ్యానంలో కనిపించారు. చిన్న పిల్లలు ఒకరోజు అయితే మొన్న రీసెంట్గా చిన్న పాప పక్కనే కూర్చొని ధ్యానం చేస్తుంది, మాట్లాడుతుంది నాతోటి. సరిగా అర్థమైనట్టు అర్థం కానట్లు ఉన్నాయి. తర్వాత యోగానంద గారు కూడా కనిపించారు. పరమహంస యోగానంద గారు. ఆయన ధ్యానంలో ఉన్నప్పుడు ఆయన వెళ్తున్నారు ఇట్లా అడవుల్లో. నేను ఆయన అమ్మట కూడా వెళ్తూ గురువుగారు గురువుగారు అని ఆయన అమ్మట పడితే, ఇప్పుడే వస్తున్నావా వస్తున్నానని ఆమె వెళ్ళిపోయారు. ఇంకా అది ఒక అనుభవం. బుక్ అంటే పరమహంస యోగానంద గారిది చదివాను. ఆయన రాసిన ప్రతి రోజు వారి జీవితంలో దైవాన్ని ఎలా దర్శించాలి అనే బుక్ అద్భుతమైన బుక్ అది. నేను ఒకటి మూడు సార్లు నాలుగు సార్లు చదివాను. దాన్ని ఎక్కువ ఫాలో అవుతుంటాను. మిగతా బుక్స్ కూడా కొంచెం తక్కువగా చదువుతుంటా. ఇటు ఈ అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ అంతర్ ప్రయాణం అనే ఇన్నర్ జర్నీ వర్క్షాపు చాలా అద్భుతం. ఇది ప్రతి ఒక్కరూ ధ్యానం చేసేవాళ్ళు దీంట్లో ఇన్నర్ జర్నీలో పాల్గొంటే గొప్ప గొప్ప అనుభవాలు వాళ్ళకి వస్తాయని నా హృదయ నేను నా అనుభవపూర్వకంగా తెలుసుకున్నాను. Thank you thank you P M C ఛానల్కి, పత్రి సార్కి కూడా thanks. అదేవిధంగా మన ఈత మొక్కల నుంచి మన అడిగోపుల హరిబాబు అని ఆయన చాలా సేవ చేస్తున్నాడు. రెండు వేల పది నుంచి కూడా ఆయన ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా సర్వం త్యాగం చేసి ఆయన పిఎంసి ఛానల్కి సంబంధించిన విషయాలు కానీ మన ప్రకాశం జిల్లాలోనే దాదాపు మూడు వందల యాభై సెంటర్లు ఓపెన్ చేసి ధ్యానం అనేదాన్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేశాడండి. ఒంగోలు మొత్తం మన చుట్టుపక్కల గ్రామాలు, మండలాలు, ఈవెన్ ప్రతి జిల్లాలో ఒంగోలు ఉన్న నియోజకవర్గాలన్నీ కవర్ చేస్తూ దాదాపు నాలుగు వందల సెంటర్ల దాకా పెట్టి హరిబాబు గారు మా అలాగే ప్రతి ఒక్కరిని ధ్యానం చేయాలి, గొప్ప వాళ్ళు కావాలి, మనిషి మామూలు సామాన్యమైన మనిషి కాదు, దైవ స్వరూపం అని అని ప్రతి ఒక్కరికి చెప్తూ చాలా సేవ చేస్తున్నాడు హరిబాబు గారికి. మా ఈత మొక్కల పిరమిడ్ తరఫు నుంచి అలా హరిబాబు గారికి మా ధ్యానులందరి తరఫు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.